Season 8 అనేక మలుపులతో, అనేక ట్విస్టులతో ముందుకి కొనసాగుతుందని మనం చెప్పాలి. అయితే బిగ్ బాస్ సీజన్ 8లో తొలి వారం విజయవంతంగా పూర్తి చేశారు. అయితే ఇలా మొదటి వారం ఎలిమినేషన్ ఇలా పూర్తి అయ్యిందో లేదో, అప్పుడు బిగ్ బాస్ హౌస్లో మరో కంటెస్టెంట్ని బయటకు పంపేయాలని నామినేషన్కి అయితే తెరతీశారు. బాస్కి ఏదో ఒక ట్విస్ట్ ఇవ్వడం అలవాటే. అయితే ఇప్పుడు బిగ్ బాస్ మరో ట్విస్ట్కి దారి తీశారు. అదేమిటి అంటారా? బిగ్ బాస్ హౌస్లో చీప్గా వ్యవహరిస్తున్న నిఖిల్ అలానే అభయ్ నవీన్కి ఇద్దరికి కూడా కలిపి ఒక ట్విస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. చీప్గా వ్యవహరిస్తున్న నిఖిల్, అభయ్ మీ ఇద్దరిలో ఒకరు నామినేట్ అవ్వాలి, ఎవరో ఒకరు అని చెప్తే నిఖిల్ అయితే అభయ్ నవీన్ని చెప్తాడు, అన్న నువ్వైతే సేవ్ అవ్వరా, ఎందుకు అంటే నాకు నా అభిమానులు బయట చాలామంది ఉన్నారు, వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, నన్ను ఎలానైనా వాళ్ళు గెలిపిస్తారు, ఆ నమ్మకం నాకుంది, ధైర్యంగా ఉన్నాను, అందుకే నువ్వు సేవ్ అవ్వు అంటూ చెప్పుకొచ్చేశాడు అభయ్ నవీన్ నిఖిల్. అయితే ఇక్కడే అర్థమైపోతుంది నిఖిల్ మనస్తత్వం ఏంటి అంటే. అయితే మంచి మనస్తత్వంతో ముందుకు కొనసాగుతున్నాడు నిఖిల్. మరి నిఖిల్ని మనం గెలిపిద్దాం అయితే.